ప్రభుత్వం వెంటనే స్పందించి ఏ విధంగా అయితే తయారు చేసి వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రవేశపెడితే బాగుంటుంది. లేకపోతే పరీక్షలు రాయటువంటి ఓరియంటేషన్ ప్రకారం కానీ ప్రవేశపెట్టాం కాబట్టి అందరికీ ఇబ్బందులు नाम बोल को बोल रहे पूरा है यूनिट का इंजीनियरिंग का नाम सो वाला क्या क्या
రికార్డింగ్ ఫోటో ఉంది. నువ్వు ఏమన్నా మాట్లాడితే బాగుంటుంది కదా.
యువ నాయకుడు, భావితరాల నాయకుడు, అందమైన నాయకుడు.
అందరికీ నమస్కారం. జాతీయ ఉపాధ్యాయ సంఘమైనటువంటి All India Ideal Teachers Association Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడైన ఎస్ అబ్దుల్ రజాక్ అనే నేను మా సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర విద్యాశాఖకు తెలియజేయ విషయమేమనగా, గత సంవత్సరం తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకాలన్నీ మారినాయి. అయితే ప్రథమ భాష ఉర్దూ పాఠ్యపుస్తకాన్ని పాత పాఠ్యపుస్తకాన్నే అమలు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం పదో తరగతి పాఠ్యపుస్తకాలన్నీ మారినాయి. అయితే పదో తరగతి ప్రథమ భాష ఉర్దూ పాఠ్యపుస్తకాన్ని ఎన్సీఈఆర్టీ రెండు వేల ఏడులో తయారు చేసినటువంటి పాఠ్యపుస్తకాన్నే మన ఆంధ్ర రాష్ట్రంలో సరఫరా చేయడం జరిగినది. తొమ్మిదో తరగతి పాఠ్యపుస్తకాన్ని కూడా రెండు వేల ఆరులో తయారు చేసినటువంటి ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాన్నే సరఫరా చేయడం జరిగినది. ఈ విషయము రాష్ట్రంలోని ఏ ఉర్దూ భాషా పండితుని కానీ ఏ ఉర్దూ ఉపాధ్యాయుని కానీ తెలియకపోవడం అత్యంత శోచనీయం. ఎస్సీఈఆర్టీ తయారు చేసినటువంటి ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి ఉర్దూ పాఠ్యపుస్తకాలన్నీ మన రాష్ట్ర కల్చర్కు తగిన విధంగా మన రచయితలు మన కవులను పరిచయం చేస్తూ తయారు చేసినటువంటి ఈ పాఠ్యపుస్తకాలు. అయితే దీనికి భిన్నంగా ఎన్‌సీఈఆర్‌టీ తయారు చేసినటువంటి తొమ్మిది మరియు పదో తరగతి పాఠ్యపుస్తకాలను ప్రవేశపెట్టడము ఎంత మాత్రము సమర్థ్యం సమర్థవంతం కానిది. ఎందుకంటే అది నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి భాషతో కూడుకున్నటువంటి పాఠ్యపుస్తకము. అక్కడి కల్చర్ దాంట్లో ఎక్కువగా ఉంటుంది. మన పిల్లల స్థాయికి ఆ పుట్ట ఆ పాఠ్యపుస్తకాలు ఏమాత్రము చాలా ఎక్కువగా అవుతాయి అవి. ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా చాలా ఆలో ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మన పాఠ్యపుస్తకాలు ఎస్సీఈఆర్‌టీ తయారు చేసినటువంటి ఎనిమిదో తరగతి పాఠ్యపుస్తకాల వరకు దాంట్లో మన సామర్థ్యాలకు అనుగుణంగా, అంటే రాష్ట్ర విద్యాశాఖ చెప్పినటువంటి సామర్థ్యాలకు అనుగుణంగా ఈ పాఠ్యపుస్తకాలు తయారు చేసినారు. ఎన్సీఈఆర్‌టీ దానికి ఏమాత్రం సంబంధం లేనటువంటి పాఠ్యపుస్తకం అది. అటువంటి పాఠ్యాలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి పిల్లలు చదువుకోవడం కూడా ఇష్టమే, చ చదువుకోవడం కూడా కష్టమే, ఇష్టం కాదు కష్టము. అదేవిధంగా ఈ పాఠ్యపుస్తకాలు పైన మన ఉపాధ్యాయులకు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉర్దూ భాషా పండితులకు ఎటువంటి ఓరియంటేషన్ ప్రోగ్రాం కానివ్వండి, ట్రైనింగ్ కానివ్వండి ఇవ్వకుండా ఏకంగా ఆ పాఠ్యపుస్తకాలు తయారు చేయడం జరిగినది. ఒకసారి దాన్ని పరిశీలించినట్లయితే ఒక్కొక్క పాఠ్యపుస్తకంలో ఇరవై ఐదు ఇరవై ఎనిమిది పాఠ్యభాగ పాఠ్యాంశాలు ఉన్నాయి. గత పాఠ్యపుస్తకంలో పద్నాలుగు పదహైదు పాఠ్యాలు ఉంటే దానికి రెట్టింపు పాఠ్యాంశాలు దీంట్లో ఉన్నాయి. మనకు కేటాయించినటువంటి సమయంలో పదో తరగతి పరీక్షలు మార్చిలో జరుగుతాయి కాబట్టి జనవరి నెలలోనే సిలబస్ అంతా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇరవై ఎనిమిది పాఠ్యాంశాలు పాఠ్యాలు జనవరి లోపల పూర్తి చేయడం అనేది అది అసంభవము. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని, పిల్లల స్థాయిని దృష్టిలో పెట్టుకొని, ఉపాధ్యాయుల యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని, తల్లిదండ్రుల యొక్క ఆందోళన దృష్టిలో పెట్టుకొని పాఠ్యపుస్తకాలని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావున ఇప్పటికిప్పుడు మార్చడము కుదరదు కాబట్టి గత సంవత్సరంలో పదో తరగతి పాఠ్యపుస్తకం ఏదైతే అమలు చేసినామో ఆ పాఠ్యపుస్తకాన్నే ఈ సంవత్సరం కూడా దాన్నే ప్రవేశపెట్టి దాన్నే అమలు చేసేటట్లు విద్యాశాఖ వెంటనే రాష్ట్రంలోని అన్ని ప్రథమ భాష ఉర్దూ చదివేటటువంటి పాఠ ఉపాధ్యాయులకు తెలియపరిచి ఆ పాఠ్యపుస్తకాన్ని సరఫరా చేయవలసిందిగా కోరుచున్నాము. సాధ్యమైనంత తొందరగా మన ఉపాధ్యాయులచే తొమ్మిదో తరగతి మరియు పదో తరగతి ఉర్దూ ప్రథమ భాష పాఠ్యపుస్తకాలను తయారు చేసి వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ పుట్ట పాఠ్యపుస్తకాలను సరఫరా చేస్తే అప్పుడు మా పిల్లలకు, అనగా ఉర్దూ మీడియం చదివేటువంటి పిల్లలకు, ఉర్దూ ప్రథమ భాష చదివేటువంటి పిల్లలకు న్యాయం జరుగుతుందని ఈ ఈ సందర్భంగా రాష్ట్ర ఐటా శాఖ గట్టిగా డిమాండ్ చేస్తున్నది, కోరుచున్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మన విద్యామంత్రి స్పందించి రాష్ట్ర విద్యాశాఖకు ఆదేశాలు జారీ చేయాలని కోరడమైనది.
Other unions.
ఐటా ఒకటే కాదు, ఇతర యూనియన్లు కూడా ఇదే విషయాన్ని డిమాండ్ చేస్తున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వెంటనే ఆచరణ సాధ్యం కానటువంటి ఈ పాఠ్యపుస్తకాల్ని పక్కన పెట్టి పాత పాఠ్యపుస్తకాలని ప్రవేశపెట్టి వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఎస్సీఈఆర్టీ తయారు చేసినటువంటి పాఠ్యపుస్తకాలను ప్రవేశపెట్టాలని కోరడమైనది.
नाज़रीन, अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं अंजुमन तरक्की उर्दू कड़पा शाख के सदर के हैसियत से सत्तार फैज़ी आपके सामने चंद हमारे उर्दू के दरसी किताबों के मसाइल सामने रखना चाहता हूँ। इमसाल जो नौवीं दसवीं जमातों के दरसी किताबें उर्दू में मदरसों तक पहुँचाई गई हैं, वो किताबें असातिज़ा के लिए और बच्चों के लिए नाकाबिले बर्दाश्त हैं। उसका मेयार जो है बहुत बुलंद है और वैसे असातिज़ा को आ, किसी किस्म की ट्रेनिंग नहीं दी गई है और उसमें असबाक भी जो है दुगना असबाक मौजूद हैं। इससे जो है असातिज़ा को परेशानी हो रही है। ओरिएंटेशन ट्रेनिंग वगैरह देने की बहुत सख्त ज़रूरत है। वैसे इस्तेदादों के लिहाज से वो किताब जो है बनाई नहीं गई है। पिछले बीस साल पहले बनाई गई एन सी आर टी की किताबें जो है यहाँ लागू करना क्या मकसद है समझ में नहीं आया है। ये एन सी आर टी की किताबों का मेयार बहुत बुलंद है और फिर हमारे जो रियासत का जो तालीमी माहौल है, अदबी माहौल है, उसमें वो मौजूद नहीं है। और फिर यहाँ इसमें इस्तेदादों के ताल्लुक़ से कोई ज़िक्र नहीं है और मशक़ें भी जो है नाम के लिए भी जो है इसमें रखा नहीं गई हैं। पूरे असबाक जो हैं खुश्क हैं और वैसे दूसरे जो शे, शेरी असनाफ़ के ताल्लुक़ से भी बहुत जो है उसमें मवाद बहुत कम है। नौवीं जमात में नए असनाफ़ का तारुफ़ किया गया है, दसवीं जमात में वही पुराने जो है शेरी असनाफ़ का तारुफ़ रखा गया है। इस मामले में हुकूमत को और शोबे तालीम को जो है गुजारिश की जाती है कि नज़रसानी करें, इसकी इन किताबों को आइंदा साल लागू करें तो बेहतर होगा। जो पुरानी किताबें हैं उसको इस साल जो है जारी रखें ताकि जो है बच्चों का मेयार और पढ़ाने के लिए हमको सहूलत होगी। ये इम्तिहानों के लिए इसके ऊपर जो है रिसोर्स पर्सन्स को बहस करने की ज़रूरत है, ट्रेनिंग वगैरह देने की सख्त ज़रूरत है। मैं यही चाहता हूँ कि हुकूमत जो है जल्द से जल्द इस पर कार्रवाई करें और एक ऐसी मीटिंग जो है जल्दी मुनक़िद करें। रिसोर्स पर्सन से, हमारे ट्रांसलेटर्स से, हमारे स्टेट रिसोर्स पर्सन से और फिर मुख्तलिफ़ असातिज़ा की अंजुमनें हैं जो उर्दू के लिए काम कर रही हैं, उनसे तबादले ख़याल के लिए एक बैठक जो है एस सी ई आर टी के आला अफसरान जो है मुनक़िद करें और उसके बाद जो है जल्द से जल्द कोई फ़ैसला लें। बहुत बहुत शुक्रिया। अल्लाह हाफिज़।